సభ్యులు, క్రీస్తు శేషులు పెద్దలు పొన్నుబోయిన చెంచురామయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారి వారసులు పెద్దలు నెల్లూరు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చెంచులబాబు యాదవ్ గారికి, పొన్నుబోయిన చెంచురామయ్య గారి అభిమానులకి, వారి కుటుంబ సభ్యులకి, శ్రేయోభిలాషులకి, ఆత్మీయులకి, మిత్రులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అభిమానులకి, జనసేన బీజేపీ నాయకులకి, ఉదయగిరి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి పొన్నుబోయిన చెంచురామయ్య గారి ఆయనతో సమకాలీకులుగా ఉన్న పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకు, సోదరులకు, మహిళలకు అందరికీ వారి తరపున, వారి కుటుంబం తరపున, ఈ ఉదయగిరి నియోజకవర్గ బడుగు బలహీన వర్గాలందరి తరపున, యాదవ జాతి తరపున ముందుగా వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, నేను మొట్టమొదటిసారిగా పొన్నుబోయిన చెంచురామయ్య గారి వర్ధంతికి ఇదే మొదటిసారి నేను రావటం. మేము కావలి నియోజకవర్గంలో ఉండేటటువంటి వారం రెండు వేల తొమ్మిదికి ముందు. పెద్దలు మా గురువర్యులు నాకు రాజకీయ అక్షరాభ్యాసం చేసినటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు గొట్టిపాటి కొండపనాయుడు గారు, ఆయన సమితి అధ్యక్షులుగా, వారి సమకాలికులుగా ఈయన ఉదయగిరి సమితి అధ్యక్షులుగా, ఆయన చినకాక సమితి అధ్యక్షులుగా, ఆ తదుపరి డెబ్బై రెండులో వారు కావలి శాసనసభ్యులుగా, ఇక్కడ వీరు ఉదయగిరి శాసనసభ్యులుగా, సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆరు సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి ఘనత వీరికే దక్కింది. అందరూ కూడా ఐదు సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేశారు. వీరికి ముందు కానీ వీరి తర్వాత చేసినటువంటి అందరూ కూడా వీరికే ఆ టైంలోనే ఆరు సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి ఘనత వీరికే దక్కింది. నాకు వీరి గురించి తెలియకపోయినా మా గురువర్యులు గొట్టిపాటి కొండపనాయుడు గారు అనేక పర్యాయాలు వీరి గురించి చాలాసార్లు చెప్తూ ఉంటారు. వీరికన్నా కొద్దిగా ముందు ఆయన కూడా చనిపోయాడు. మొన్ననే జనవరిలో ఆయన వర్ధంతి కూడా మేము మిస్ కాకుండా ఇక్కడ పొన్నుబోయిన చెంచురామయ్య గారి అభిమానులు ఏ విధంగా వారి కుటుంబ వారసుడిని దగ్గర పెట్టుకొని ఏ విధంగా కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అదేవిధంగా మేము కూడా గొట్టిపాటి కొండపనాయుడు గారి వర్ధంతిని కానీ జయంతిని కానీ ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటూ, వారు నెల్లూరు పెన్నా డెల్టాకి యువతల పక్క ఉన్నటువంటి మెట్ట ప్రాంతంలో ఆనాడు నెల్లూరు జిల్లాలో నల్లపరెడ్డి కుటుంబం, ఆనం కుటుంబం వాళ్ళందరితో సమకాలీకులుగా నెల్లూరు జిల్లా అంటే రెడ్ల రాజ్యం అనేటటువంటి నానుడి అందరికీ తెలుసు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రెడ్ల పరిపాలన అనేటటువంటి పరిస్థితులు డెబ్బైవ దశకంలో ఉన్నప్పుడు కూడా పెన్నా డెల్టా యువతల వైపున గొట్టిపాటి కొండపనాయుడు గారు పొన్నుబోయిన చెంచురామయ్య గారు వాళ్ళతో సమకాలీకులుగా రాజకీయాలు చేసి మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పన్నెండు మండలాలని సస్యశ్యామలం చేసినటువంటి ఘనత ఈ ఇతర శాసనసభ్యులకే దక్కుతుందనే విషయాన్ని మనం ఈనాటికి ఆనాటికి భావితరాలకు కూడా ఆదర్శవంతులు ఇటువంటి వ్యక్తులు అనేటటువంటి చిరస్మరణీయులు. మరణం లేని మహానుభావులు ఎవరైనా ఉన్నారంటే వారిలో మొదటి వరుసలో ఉండేటటువంటి వ్యక్తులు పొన్నుబోయిన చెంచురామయ్య గారు కానీ, గొట్టిపాటి కొండపనాయుడు గారు కానీ, వారిద్దరినీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో తాగునీరు సాగునీరు లేక అల్లో రామచంద్ర అని అల్లా అల్లాడిపోతున్నటువంటి తరుణంలో నెల్లూరు జిల్లా రెడ్లు పెన్నకు అవతల వైపు ఉన్నటువంటి రెడ్లతో పోరాటం చేసి పోరాడి ప్రాజెక్టుల కోసం, నీళ్ల కోసం, తాగునీటి కోసం, సాగునీటి కోసం, ఈ ప్రాంత జనాల కోసం, బడుగు బలహీన వర్గ దళిత గిరిజన మైనారిటీల కోసం పోరాటం చేసి అహర్నిశలు చివరి శ్వాస కొరకు చివరి శ్వాస వరకు వారి కుటుంబాలను కూడా పక్కన పెట్టుకొని పేద ప్రజలకు అండగా ఉండి చివరి చివరి శ్వాస వరకు కూడా పేదల కోసం పోరాడినటువంటి మహనీయులు అనేటటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకుంటూ, అటువంటి మహానాయకులు ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ తరుణంలో చాలా అరుదుగా తక్కువగా ఉన్నారు. అయినా ఈ రాజకీయ పరంపరలో అందరం కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గ మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి బాటలోనే మనం కూడా వారంత కాకపోయినా కొంతలో కొంతైనా ఆ ప్రస్థానాన్ని కొనసాగించాలని ఈ అవకాశం కల్పించినటువంటి పొన్నుబోయిన చెంచురామయ్య గారి అభిమానులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు, ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ పొన్నుబోయిన చెంచురామయ్య, జోహార్ పొన్నుబోయిన చెంచురామయ్య. గండిపాలెం ప్రాజెక్టు సాధన సమితి కారకులు, ఉదయగిరి సమితి.